ఇప్పటికే వచ్చారు. ప్రతి ఒక్కరూ రావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఇంటి పైన కూడా ఈ కూటమి జెండాలు కట్టాల్సిన అవసరం ఉంది. మేము పిలిస్తే మీరు రావడం కాదు, వాలంటరీగా స్వచ్ఛందంగా మీరే వచ్చి మమ్మల్ని నడిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీ భద్రత కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము చేసే పోరాటం. మాకు అండగా నిలబడడం మీ బాధ్యత, మాకు సహకరించడం మీ బాధ్యత. మేధావులకు కూడా చెప్తున్నా, సూడో మేధావులకు చెప్తున్నా, కొంతమంది పేటీఎం బ్యాచ్ ఉంటుంది, దాన్ని ఎవడేం మార్చలేడు. కానీ మనస్సుండే ప్రతి ఒక్క మేధావి ఆలోచించుకొని ఏది వాస్తవం ఏది అవాస్తవం అని నిర్ణయం మీరు చేసుకోవాలి. ఈరోజు నా దగ్గరికి మాల సంఘాలు వచ్చారు. వాళ్ళు క్లియర్గా ఐదేళ్లలో మేము చాలా నష్టపోయాం, మీరు చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చారు, మేము బేషరతుగా మీకు సపోర్ట్ చేస్తాం అని వాలంటరీగా స్వచ్ఛందంగా మాల సంఘాలన్నీ వచ్చాయి. అదే మరి మైనారిటీస్ వచ్చారు. నేను ఒకటే చెప్పాను అందరికీ, అభ్యుదయ భావాలు మీకున్నాయి, మీరు ఆలోచిస్తున్నారు, అయితే కింద నుండే వాళ్ళని మోసం చేస్తున్నారు. అందుకే ఈరోజు వాలంటీర్కి కూడా ఒక పిలిపించాను. మీరు ఇచ్చే వాళ్ళు ఇచ్చే ఐదు వేలకు ఇది అయ్యి నేరాలు ఘోరాలు చేసి మీ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దండి. ఎంట్రీ పాయింటే పదివేల రూపాయలు ఇస్తాం, భవిష్యత్తులో మీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, మిమ్మల్ని ఇక్కడి నుంచి వర్చువల్ are physical వర్కింగ్కి me career building చేసే బాధ్యత మాది. వాళ్ళు కూడా చూస్ చేసుకోమన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఎవ్వరు కూడా ఉద్యోగస్తులు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, సంఘాలు కానీ, కూటమి చాలా స్పష్టంగా సాధ్యమయ్యే పనులన్నీ చేస్తాం. అన్యాయం జరిగిన అందరికీ న్యాయం చేస్తాం. మీ భవిష్యత్తులో కూడా ఎవ్వరికి రాగద్వేషాలకు అతీతంగా మేము పనిచేస్తాం. కాబట్టి మీరు కూడా ముందుకు రమ్మని అందరికీ అపీల్ చేస్తున్నాం.
సార్, రేపు కలిసి ఎన్నికల ప్రచారం చేయబోతున్నారు మీరు, పవన్ కళ్యాణ్.
అవును, అంటే ప్రతి ఒక్కరికి బాధ్యత తీసుకునేట్టుగా మేము కూడా దేనికోసం చేస్తున్నాము చెప్పడం కోసం ఇద్దరం కలిసి వెస్ట్ గోదావరిలో ఒక తణుకు నుంచి నిడదవోలు వరకు, ఈస్ట్ గోదావరిలో గన్నవరం నుంచి పి గన్నవరం నుంచి అమలాపురం వరకు ఈ రెండు మీటింగ్లు పెట్టాం.
ప్రజాగళం.
మళ్ళా అవసరమైతే ఇంకా కొన్ని కంబైన్డ్ మీటింగ్స్ అడ్రస్ చేస్తాం. అదే మరి ఈ మీటింగ్లకి మళ్ళీ బీజేపీ కూడా నేషనల్ లెవెల్ లీడర్స్ వస్తే వాళ్ళతో కూడా సమన్వయం చేసుకుంటాం, ఇక్కడ లీడర్స్ కూడా సమన్వయం చేసుకుంటాం.
సార్, నిన్న సిట్ కార్యాలయంలో ఈ ఈ ఏదైతే హెరిటేజ్ పత్రాలు కానీ లేకపోతే ఇన్నర్ రింగ్ రోడ్ సంబంధించిన కాగితాన్ని దగ్ధం చేశారు. వాటిని ఎలా చూడాలంటారు? ఏంటంటారు?
ఓడిపోతామని భయం ఉంది. ఓడిపోతామంటే మళ్ళా తగులుకోకుండా ఉండడానికి ఏం చేయాలో అని ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనబడొస్తూ ఉంది. లేకపోతే ఈ అవసరం లేదు. దీన్ని బట్టి చూస్తే అన్ని వర్గాల్లో ఇప్పుడు ఇప్పుడు కనపడేదంతా టీజరే చూశారు. రియల్ సినిమా ఇంక రాబోతుంది. డే బై డే మీరే చూడబోతున్నారు. అది వాళ్ళకి అర్థమైపోయింది సీన్ అంతా. ఎంత ఆర్ట్ దినానికి పద్నాలుగు వందల బస్సులు పెట్టిన సందర్భం ఎక్కడన్నా ఉందా మీకు? ఎవ్రీడే పది కోట్లు పదహైదు కోట్లు బిర్యానీ, లేదంటే క్వార్టర్ బాటిల్, లేదంటే హాఫ్ బాటిల్, లేకపోతే వాళ్ళకందరికీ ఫ్రీ బస్సులు. అంటే ఇంత డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నాం అంటే ఎక్కడి నుంచి వచ్చింది డబ్బులు? కామన్ మ్యాన్కి అర్థం కదా, ఎక్కడి నుంచి వస్తుంది? నేను వ్యవసాయం చేసావా, వ్యాపారం చేసావా, ఎక్కడ సంపాదించావు డబ్బులు? సంపాదించి ఎక్కడ ఖర్చు పెడుతున్నావు? ఈ సిద్ధం సిద్ధం అంటూ తిరుగుతూ ఇవన్నీ చేసి నీళ్ళు ఇవ్వకుండా మభ్యపెట్టే ఇంకా పోలీసుల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి కొంతమంది టెయింటెడ్ ఆఫీసర్లు పెట్టుకొని వాళ్ళ ద్వారా ప్రెషర్ మౌంటప్ చేస్తున్నారు. I'm very clear, ఏదీ పనిచేయదు. మీరే చూడబోతున్నారు రేపటి నుంచి. కనీసం పది మీటింగ్లు పెట్టాడు. పది మీటింగ్లకు మినిమం ఫిఫ్టీన్ క్రోర్స్. ఎవరి డబ్బు సొమ్మిది? ఎక్కడిది డబ్బులు? సాయంత్రం ఒక్క మీటింగు, ఇక్కడంతా ఫోటో సెషన్, అక్కడక్కడ పోతూ ఈయన ఏదో పెద్ద సానుభూతి ప్రజల్లో ఎవరైతే ఆ వ్యక్తుల్ని, ఒక ఐప్యాక్ టీం ఉంది, ఆ టీం పైన ఏంటి, ఎవరో ఒకరిని తీసుకొస్తారు ఫోటో సెషన్కి. పోతూ పోతూ పెద్ద ఈయన హ్యూమన్ యాంగిల్, దాంట్లో ప్రీపెయిడ్ హ్యూమన్ యాంగిల్, ఇవి జరిగేది రాష్ట్రంలో. రెండోది, ఎవ్రీ డే మీరు చూస్తే fabricated fake letters online every day. వీళ్ళు ఏమన్నా నాకైతే అర్థం కాలేదు. నిన్నేదో ఈనాడులో మాది ఎలక్షన్ సూపర్ సిక్స్ క్యాన్సిల్ చేసేసాం, చేసి ఇప్పుడు కొత్త మేనిఫెస్టో తెస్తున్నారు అని ఈనాడుది ఈటీవీ వీళ్ళు వేసేసారు. ఇమ్మీడియట్ తాజా వార్త. అంటే వీళ్ళు ఎంత ఇదైపోయారు, నేరస్తులు అయిపోయారంటే నాకు అర్థం అర్థం కావడం లేదు. ఇన్ని జరుగుతున్నాయంటే ఇంకా ప్రజలు మభ్య పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా ఒకటి చేస్తే నా పేరుతో ఒకసారి ఒక లెటర్ రాసేశారు, బీజేపీతో పొత్తు తాత్కాలికం, వాళ్ళు పోలవరం ఇవ్వరు, అమరావతి ఇవ్వరు, కాబట్టి ఈ పొత్తు ఉండదు. పురంధేశ్వరి రాజీనామా చేసింది.
ఇవి వీళ్ళు వేసే వార్తలు. ఇంకొక వార్త కూడా మా ఇద్దరికి ఎదురు రాశారు, పవన్ కళ్యాణ్ది నాది. ఇవన్నీ ఒక అలవాటు చేసుకున్నారు. ఫోర్ ట్వంటీస్ అన్ని పేటీఎం బ్యాచ్ పెట్టుకున్నారు. ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్నారు. రాజకీయాల్లో నాలాంటి వాడు ఇవన్నీ చూస్తున్నా అంటే బాధ, ఆవేదన, ఓసారి ఆవేశం కూడా వస్తుంది. చూద్దాం, ప్రజలన్నిటికీ
కూటమిలో ఇంకేమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా? అభ్యర్థులు కానీ లేదంటే నియోజకవర్గాలు
బ్రాడ్గా అయిపోయినాయి. ఎక్కడన్నా మరీ ఇబ్బంది వస్తే ఏదైనా ఉంటే మ్యూచువల్గా తప్ప అదర్వైజ్ ఏకపక్షంగా ఏమి ఉండవు. ఏదైనా మరీ అర్జెంట్ అయితే మ్యూచువల్గా ఒకటారు, అది కూడా ఉండదని నేను అనుకుంటున్నాను. ఉంటే దాని గురించి ఇప్పుడే మీరు నేను ఆ మాట చెప్పాను అనుకో, రేపటి నుంచి మీరు ఇంకా ఎక్కడ చిన్న జరిగినా అది ఒకటి ఎందుకు చేశారు అని మీరు మాట్లాడే పరిస్థితి వస్తుంది.
అది ఫోన్ ట్యాపింగ్ మీద ఏంటి సార్? ఏపీలో ఏమైనా జరుగుతుంది?
ఏమి జరగలేదనుకుంటున్నారు మీరు ఏపీలో? ఏమి జరగలేదని అడిగితే నేను ఎత్తుక్కోవాలా, ఏమి జరిగిందని అడిగితే ఎత్తుక్కునే పని లేదు. ఒక ఫోన్ ట్యాపింగే కాదు, ఈరోజు వాళ్ళు చేసిన కుట్రలు, కుతంత్రాలు, ఫ్యాబ్రికేటెడ్, ఎవ్రీథింగ్ is fabricated. ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా జీవోలు ఆన్లైన్లో పెట్టారా? హైకోర్టు ఇన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా పెట్టారా? హైకోర్టు ఆర్డర్స్ని అమలు చేశారా వీళ్ళు? కంటెంప్ట్ కేసులు ఎన్ని వచ్చాయి? కంటెంప్ట్ కేసులు వస్తే జైలు, హైకోర్టు నిన్ను జైలుకు పంపిస్తామంటే కూడా రెస్పాండ్ కాని ప్రభుత్వం ఇది. అలాంటి ఇంత దారుణంగా మొత్తం అన్ని సీ చీకటి జీవోలు, అన్ని ఫ్యాబ్రికేటెడ్ కేసులు, అన్ని ఫేక్ కేసెస్, ఇవన్నీ చాలా జరిగాయి. మీరు అన్నట్టు ఫోన్ ట్యాపింగ్ అనేది అనునిత్యం మీ ఫోన్లు, మా ఫోన్లు, అందరి ఫోన్లు ట్యాపింగ్లోనే ఉన్నాయి. దాంట్లో సందేహం అవసరం లేదు. ఫోన్లు ట్యాపింగ్ ఇది చాలా తక్కువ వాడి రాష్ట్రంలో ఆ పరిస్థితిలో ఉన్నారండి. అందుకే వాళ్ళకు కూడా ఇప్పుడిప్పుడే వణుకు పుట్టింది. ఇంకా చూడబోతారు రాబోయే రోజుల్లో ఇంకా చిత్ర విచిత్రాలు చాలా చేస్తారు, చాలా వేషాలు వేస్తారు, చాలా తప్పులు చేస్తారు. అన్నిటినీ సమర్థవంతంగా ఫేస్ చేస్తారు. Thank you.
Sir, in the recent uh, past, a video was uh, making rounds in which a truck is going inside the camp office. What's your say on that?
Where
In the camp office, sir.
Jagan ఇంట్లోనా? ఆఫీ క్యాంప్ ఆఫీస్ అంటే mobile camp office or home? Tadepalli.
కంటైనర్.
నే మీకు ఒక కంటైనర్ కాదు, ఎవ్రీడే కంటైనర్స్ వెళ్తున్నాయి. ఇక్కడి నుంచి అక్కడ వచ్చిన పది యాభై వేలు వన్ ల్యాక్ వన్ ఫుడ్ తీసుకుపోతున్నారు వీళ్ళు. ఇక్కడి నుంచి కుకింగ్ చేసి తాడేపల్లి కొంపలో ఫుడ్ తీసుకుపోయి వాళ్ళకందరికీ సప్లై చేస్తున్నారు. అంత డబ్బులు వెళ్తా ఉంది ఇక్కడి నుంచి. ఇంత మునుపు కూడా చాలాసార్లు కొన్ని ఆర్టికల్స్ వచ్చాయి. తాడేపల్లికి బయట నుంచి అంతా ఈవినింగ్ అయితే వస్తాయి, దానికి సెపరేట్ రూట్ ఉంటుంది. ఇంట్లో కూడా మెషిన్స్ పెట్టారు కలెక్ట్ చేయడానికి, కౌంట్ చేయడానికి మెషిన్స్ పెట్టారని. ఆ మెషిన్స్ కౌంట్ చేసేస్తే ఎంత వచ్చిందో టాలీ చేసుకొని అవన్నీ స్టాంప్ వేసి ఇది చేసేవాళ్ళని. ఇప్పుడు ఆ డబ్బులంతా రిలీజ్ చేస్తున్నారు. నేను ఇంత మునుపు కొన్ని వినేవాడిని, డబ్బులు వేయి చేసేవాళ్ళని. ఇప్పుడు వీళ్ళంతా మిషన్ పెట్టి కౌంట్ చేస్తున్నారు. ఐదేళ్ళు ఇదే చేశారు. Sand, liquor, settlements, mines, lands. ఇప్పుడు మిగిలినంతా ల్యాండ్ ఒకటే మిగిలింది. ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు వస్తానే ఆ ల్యాండ్ మీ పేరుతో ఉండదు. వాడు ఎవడికి కావాలంటే వాడు నెంబర్ కొడతాడు, అయిపోయింది. ఇప్పుడు నేను కొట్టాను కదా తొంభై తొమ్మిది వేలు, ఈ మారి కొడతా ఉంటా, నెంబర్ మారుస్తూ ఉంటారు అంతే. కొడితే అయిపోయింది, నీ నెంబర్ ఆడికి వెళ్ళిపోతుంది. ఇంకా నువ్వు కుయ్యమరంటే లాభం లేదు, ఆత్మహత్య చేసుకుని చావాలి, లేకపోతే వదులుకోవాలి, ఆశ వదులుకోవాలి. That type of technology ఎప్పుడు కూడా ఫ్రాడులెంట్ ఫెలోస్ దగ్గర ఉంటే disaster for the state. Very simple. There is a passwords. Password ఇప్పుడు నా నా ఫోన్ ఉంది, నా పాస్వర్డ్ ఉంది, నా దగ్గర దీంట్లో ఒక కోటి రూపాయలు డబ్బులు ఉన్నాయి. వన్ మినిట్లో ఖాళీ చేసేస్తారు కదా. That is the danger of technology. Password ఉంది, ఏదైనా కానీ సేఫ్టీ కోసం ఏం చేస్తామంటే పాస్వర్డ్స్ ఫారెన్సిక్ ఇది చేస్తాం, కౌంట్ ఇది చేసుకొని ఎప్పటికప్పుడు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టి ఫుల్ ప్రూఫ్ మెకానిజం ఎస్టాబ్లిష్ చేస్తాం. I have given a call at one stage. What is that call? Ethical hacking. You break it, I will give award. ఎందుకు? ఇంకా నేను జాగ్రత్తగా ఉంటానని. ఇప్పుడు ఏమైంది, రెండు నెంబర్లు ఉంటాయి టెండర్లు, ఆ రెండు నెంబర్లు వీళ్ళదైనా ఉంటాయి. రెండు నెంబర్లు పాస్వర్డ్ చేసి చూస్తే మొత్తం టెండర్ తెలుస్తుంది. వాళ్ళకి ఎవరికి కావాలి వాళ్ళకి ఇస్తారు. ఆ type of administration, land records forged, all tenders are forged, mines ఇష్టానుసారంగా చేయడం. ఎప్పుడన్నా చూసారా మైన్స్ని రాయల్టీ కలెక్షన్ ప్రైవేట్ పార్టీస్?
ఇంకేం మాట్లాడాలి గవర్నమెంట్? దేనికంటే ఇది ఈ గవర్నమెంట్ అంటే మీరు లూట్ చేసుకోవడానికి డిపార్ట్మెంట్ అయితే అటు ఇటు అంటారని ఇప్పుడు మీరు ప్రైవేట్ పీపుల్కి అప్పచెప్పేశారు. ఈ జిల్లా అనేది నువ్వు వసూలు చేసుకో. చాలా దారుణంగా ఉన్నాయి. మీరే తక్కువ రాస్తున్నారు మీడియా. మీకు తెలియనాటి సరే కొంతమంది బ్లూ మీడియా ఉంది, వాళ్ళకి అజెండా వేరే ఉంది, పేమెంట్స్ ఉంటాయి, వాళ్ళకు లాలూచీలు ఉంటాయి, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఎవ్రీడే మాట్లాడుతున్నారు. వాళ్ళకి బాధ్యత లేదా? టీవీ నైన్కి, ఎన్టీవీకి బాధ్యత లేదా? I'm asking them. వాళ్ళకి సర్క్యులేషన్ ఇవ్వాలన్నా? At the cost of people they are exploiting, they are looting. ప్రజల్ని అమాయకుల్ని చేసి ఇష్టానుసారంగా మీరు వ్యాపారం చేసుకుంటున్నారు. అలాంటి దుర్మార్గమైన వ్యాపారాలు చేయడం కూడా తప్పది. అన్నిటికీ పరిష్కార మార్గం విజిలెంట్గా వాచ్ చేసే ప్రజానీకం. మళ్ళీ అపీల్ చేస్తున్నా, బీ అలర్ట్. మీరు మాట్లాడుకోండి, చర్చించండి. నేను చెప్పినట్టు తప్పులుంటే అనలైజ్ చేయండి. అతను చెప్పిన చేసిన పనులన్నీ ఉన్నాయి కాబట్టి రెండు అనలైజ్ చేసి మీరు కూడా ముందుకు రావాల్సి కోరుతున్నా. మీలో చైతన్యం వచ్చి పరిష్కారం ఒకటే, quit Jagan, save A P. Thank you.